Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. బీహార్లో ఎన్డీఏ ఊహించిన దానికంటే ఘన విజయం సాధించిన వేళ ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడిన వ్యాఖ్యలు ఇప్పుడు దేశంలో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. అదే కాంగ్రెస్లో త్వరలో మరో చీలిక వస్తుంది అని, ఆ పార్టీ పట్ల దాని మిత్రపక్షాలు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని ఆయన హెచ్చరించిన ఈ మాటలు ఇప్పుడు ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. బీహార్ ప్రజలు ఈ భారీ విజయం వారి అచంచల విశ్వాసంతో రాష్ట్రాన్ని తుఫానుగా తీసుకున్నారని ప్రధాని ఢిల్లీలోని బీజేపీ ప్రధాన కార్యాలయంలో పార్టీ కార్యకర్తలను ఉత్సాహపరిచిన తర్వాత వారిని గంచాల అలలతో పలకరించిన తర్వాత చెప్పారు. బీజేపీ ప్రధాన కార్యాలయంలో పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి ప్రధాని ప్రసంగిస్తూ కాంగ్రెస్ ఎన్నికల కమిషన్ని విమర్శిస్తుందని, ఓట్ చోరీ వంటి నిరాధార అంశాల గురించి మోసపూరిత ఫిర్యాదులు చేస్తుందని విమర్శించారు. ప్రజలను మత కుల ప్రాతిపదికన చీలుస్తున్న కాంగ్రెస్కి దేశం పట్ల సానుకూల దృక్పథం లేదని ఆయన ఆరోపించారు. వాస్తవం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ముస్లిం లీగ్ మావోయిస్టు కాంగ్రెస్గా మారిపోయిందని, ఈ ఎజెండాతోనే కాంగ్రెస్ ఇప్పుడు నడుస్తోందని ధ్వజమెత్తారు. ఈ కారణంగానే ఆ పార్టీలో కొత్త గ్రూప్ పుట్టుకొస్తుందని చెప్పారు. అది ప్రతికూల రాజకీయాల కన్నా అత్యంత దుర్మార్గమైనదని ప్రధాని మండిపడ్డారు. భవిష్యత్తులో కాంగ్రెస్లో మరో భారీ చీలిక ఉంటుందని తాను అనుమానిస్తున్నట్లు చెప్పారు. ఇక తన ప్రతికూల రాజకీయాల్లో తమను కూడా ముంచేస్తుందని కాంగ్రెస్ మిత్రులు, మద్దతుదారులు అర్థం చేసుకోవాలన్నారు. కాంగ్రెస్తో పాటు దాని మిత్రులు కూడా మునిగిపోతారని స్పష్టం చేశారు. ఆర్జేడీ సాంప్రదాయ ముస్లిం యాదవ్ మద్దతు స్థావరాన్ని స్పష్టంగా ప్రస్తావిస్తూ కొన్ని పార్టీలు బీహార్లో MY ఫార్ములాను నిర్మించాయని, కానీ ఆ తీర్పు ఇప్పుడు సానుకూల MY మహిళా యువత సూత్రాన్ని అందించిందని మోదీ స్పష్టం చేశారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ సాధించిన భారీ విజయం తర్వాత సుపరిపాలన, అభివృద్ధి, ప్రజా సంక్షేమం, సామాజిక న్యాయస్ఫూర్తికి లభించిన విజయమని మోదీ అభివర్ణించారు. సందర్భంగా ఎక్స్ వేదికగా బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, ఎల్జేపీ రామ్ విలాస్ అధినేత చిరాగ్ పాస్వాన్, హెచ్ఎంఏ నేత జితన్ రామ్ మాంజీ, ఆర్ఎల్ఎం అధినేత ఉపేంద్ర కుష్వాహాలకు మోదీ అభినందనలు తెలిపారు. 2025 అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏకి చారిత్రాత్మకమైన అపూర్వమైన విజయాన్ని అందించిన నా బీహార్ కుటుంబ సభ్యులకు ప్రగాఢ కృతజ్ఞతలు అని ప్రధాని మోదీ ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. ఈ అఖండ ప్రజా తీర్పు ప్రజలకు సేవ చేయడానికి, బీహార్ కోసం సరికొత్త సంకల్పంతో పనిచేయడానికి ఎన్డీఏను మరింత శక్తివంతం చేస్తుందని ఆయన భరోసా వ్యక్తం చేశారు. ఎన్డీఏ రాష్ట్ర సమగ్రాభివృద్ధి కోసం కృషి చేసింది. మా ట్రాక్ రికార్డును, రాష్ట్రాన్ని కొత్త శిఖరాలకు తీసుకెళ్లే మా దృష్టిని చూసిన ప్రజలు మాకు భారీ మెజారిటీ ఇచ్చారని ప్రధాని మోదీ తెలిపారు.
ప్రతి ఎన్డీఏ కార్యకర్తకు నా ధన్యవాదాలు. వారు అవిశ్రాంతంగా శ్రమించి అధికార కూటమి అభివృద్ధి జెండాను ప్రజల్లోకి తీసుకెళ్లారు. వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నానన్నారు. రానున్న రోజుల్లో మేము బీహార్ అభివృద్ధి కోసం మరింత చురుగ్గా పనిచేస్తామని చెప్పారు. మౌలిక సదుపాయాలు, రాష్ట్ర సంస్కృతి, కొత్త గుర్తింపు, ఆ యువతకు, మహిళలకు సుసంపన్న జీవితం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామని చెప్పారు. ఇక మరోవైపు బీహార్లో ఎన్డీఏ విజయం సాధించిన నేపథ్యంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా శుక్రవారం ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి నితీష్ కుమార్లకు శుభాకాంక్షలు తెలిపారు. బీహార్లో వేసిన ప్రతి ఓటు నమ్మకానికి ప్రతీక అని చెప్పారు. అభివృద్ధి చెందిన బీహార్ను విశ్వసించే ప్రతి బీహార్కి ఈ విజయం దక్కిందన్నారు. ఆటవిక పాలన, బుజ్జగింపు రాజకీయాలు చేసే వరకు ఇక రాష్ట్రాన్ని దోచుకునే అవకాశం ఉండదన్నారు. ప్రజలు ఇప్పుడు పనితీరు ఆధారంగా మాత్రమే తీర్పు ఇస్తున్నారన్నారు. ప్రధాని మోదీ, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, ఎన్డీఏ నేతలు, కార్యకర్తలు అందరికీ అభినందనలు తెలియజేశారు. బూత్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అవిశ్రాంతంగా పనిచేసిన బీహార్ కార్యకర్తలందరికీ వందనాలన్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ సాధించిన భారీ విజయం సుపరిపాలన, అభివృద్ధి, ప్రజా సంక్షేమం వీటన్నిటికీ కూడా నిలువెత్తు నిదర్శనమన్నారు. ఇక వీటన్నిటికంటే కూడా, ఈ అభినందనలన్నిటికంటే కూడా ఇప్పుడు సోషల్ మీడియా వ్యాప్తంగా అలాగే మీడియా వ్యాప్తంగా సెన్సేషనల్గా మారింది కాంగ్రెస్ పార్టీలో చీలికలు. ఇప్పటికే ఇండి కూటమి ఏమంటారు ముక్కలు ముక్కలు అయిపోయిందనే చెప్పొచ్చు. ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ కూడా మళ్ళీ ఇంకొకసారి చీలిపోయే అవకాశం ఉంది. కాంగ్రెస్ని నమ్ముకుంటే కుక్కతోక పట్టుకొని గోదావరి ఇదినట్టే అవుతుంది. కాబట్టి తస్మత్ జాగ్రత్త అని భవిష్యత్తు చెప్పడంతో దీని మీద ప్రకంపనలు వచ్చి చర్చ అయితే మొదలైంది. ఇంతకు మీరేమనుకుంటున్నారు? నరేంద్ర మోదీ గారు చెప్పినట్టు ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ ముక్కలయ్యే అవకాశం ఉందా? ఇక కాంగ్రెస్ నమ్ముకుంటే కుక్కతోక పట్టుకొని గోదావరి ఇదినట్టేనా? ఇండి కూటమి పని కేల్కతం దుకాణం మందేనా? ఏదైనా సరే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.